సంధ్య, అత్తయ్య గారు, మొన్న కొన్న గాజులు ఎక్కడ పెట్టావమ్మా? ఆ మట్టి గాజులైనా? ఆ కుర్చీ మీద ఉన్నాయి చూడండి. అత్తయ్య గారు, ఆ మట్టి గాజులు ఎందుకు మీకు అంత ఇష్టం? ఈ గాజులు చూస్తుంటే మీ మామయ్య గారు చెప్పిన కొన్ని మంచి విషయాలు గుర్తుకొస్తున్నాయమ్మా. నాకు కూడా చెప్పరా? చేతికి 4 మట్టి గాజులు ఉన్నప్పుడు చప్పుడవుతాయి. కోపంగా విసిరేస్తే పగిలిపోతాయి. జాగ్రత్తగా కదిపితే చక్కగా చెవులకు వినసొంపుగా శబ్దం చేస్తాయి. అలాగే బంధాలు కూడా పదిలంగా చూసుకుంటే సంతోషాన్ని ఇస్తాయి. దురుసుగా ఉంటే మనకు బాధను మిగులుస్తాయమ్మా. ఇంకొక మంచి విషయం చెప్పారు, చెప్పనా? చెప్పండి అత్తయ్య గారు. మన అనుకున్న వాళ్ళు మనతో లేకపోయినా వాళ్ళు కోరుకున్నట్లుగా మనం బతకడమే వాళ్లకు మనమిచ్చే గొప్ప బహుమతి. అత్తయ్య గారు, నేనేమనుకున్నారు కానీ మామయ్య గారు మీకు చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. రేపు కూడా కొన్ని చెప్తారా? తప్పకుండా చెప్తానమ్మా.